Hello, hi, good evening to everyone. ఈరోజు నరేంద్రపురంలో త్రిమూర్తుల ఆలయం చూడడానికి అయితే వెళ్ళామండి. ప్లానింగ్ లేకుండా అప్పటికప్పుడు బయలుదేరి వెళ్ళాము. ఇక్కడ త్రిమూర్తులు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఆలయం ఉందండి. ఈ ఆలయం ఉందని ఇప్పటి వరకు అయితే మాకు అసలు తెలియదు. అందరూ త్రిమూర్తులు పూజ చేస్తుంటారు, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుందండి. మాఘమాసంలో త్రిమూర్తులు పూజ చేస్తుంటారు కదండి. అయితే ఇప్పటివరకు అలా పూజ చేస్తారనే తెలుసు, కానీ ఇలా ఆలయం కూడా ఉందనే విషయం ఈరోజే తెలిసింది నాకు. మా నైబర్స్ అన్నారు, ఇలా నరేంద్రపురంలో తీర్థం జరుగుతుందట త్రిమూర్తులది, కాబట్టి వెళ్దామా చూడ్డానికి అనేసి అన్నారు. అంటే సరే, మనకు కొంచెం టెంపుల్స్కి వెళ్ళడం అంటే ఇంట్రెస్ట్ ఎక్కువ కదండి. సరేనే అప్పటికప్పుడు రెడీ అయ్యి బయలుదేరి వెళ్ళాము. ఈ ఆలయం వచ్చేసి ఈస్ట్ గోదావరి బురుగుపూడి గ్రామానికి ప్రక్కనే ఉంటుందండి. నరేంద్రపురం ఈ ఊర్లో ఉంది త్రిమూర్తుల ఆలయం. ఈ ఆలయం వద్ద ఇలా స్వామివారికి 5 రోజుల పాటు మహాగణంగా వేడుక చేస్తారటండి. భక్తులు అయితే చాలా ఎక్కువగా ఉన్నారండి. మేము వచ్చినప్పుడు, ఇప్పుడు మేము వచ్చేసరికి మార్నింగ్ 11 అయింది. 10కి బయలుదేరాము, 11 కల్లా వచ్చేసాము. ఇప్పుడు కొంచెం ఫ్రీగానే ఉన్నారు కానండి, తర్వాత తర్వాత ఇంకా ఎక్కువైపోయారండి. మాకు దర్శనం పూర్తయి బయటకు వచ్చేసరికి జనం అయితే ఇంకా ఎక్కువైపోయారు. కొంతమంది భక్తులు ఇలాగా పాలు పొంగిచ్చి స్వామివారికి నైవేద్యంగా పొంగల్ సమర్పిస్తారట. సేవ కూడా ఇక్కడ బాగా చేస్తున్నారండి. వచ్చిన వాళ్ళకి దాహం తగ్గడానికి అనేసి మజ్జిగిస్తున్నారు. అంత సప్లై బాగా చేస్తున్నారండి. మేము దర్శనం చేసుకునేటప్పుడు వీడియో తీయడానికి కుదరదు కదండి, అందుకనేసి స్వామివారిని వీడియో తీయడానికి కావాలి. దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ స్వామివారికి తులాభారం కూడా ఇస్తున్నారు. పటికి బెల్లం తులాభారం ఇచ్చారు వీళ్ళెవరు. ఇంకా చాలామంది భక్తులు ఉన్నారు అలా తులాభారం ఇవ్వడానికి. స్వామివారిని వీడియో తీద్దామనేసి బయట నుంచి మెస్ దగ్గర నుంచొని తీస్తుంటే అసలు కనిపించట్లేదండి. జనం అందరూ అడ్డుగా ఉన్నారు, ఏం కనిపించట్లేదు అనేసి సరే మానేద్దాము అనుకునేసరికి ఆయన ఎవరో వచ్చి, అమ్మ నేను తీస్తాను ఇటు ఇవ్వు, వీడియో తీసుకొస్తానని చెప్పి ఫోన్ తీసుకెళ్ళి వీడియో తీసుకొచ్చారండి. చూడండి, అంటే కొంచెం సేపే తీశారు, కానీ ఆ మాత్రం దర్శనం కలగడం కూడా అదృష్టమే కదండి. మీరందరూ కూడా స్వామివారిని చూసి ఒకసారి మనసారా నమస్కరించుకోండి. ఏదైనా మన నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది కదండి. భక్తి అంటే అంత నమ్మకం. మనసారా నమ్మిన వారికి మాత్రమే భగవంతుడు కూడా కరుణిస్తాడండి. మనకి మంచి జరిగినా చెడు జరిగినా అంతా దేవుని దయే అనుకుంటాం. అందులో కొంత మన కర్మఫలం కూడా ఉంటుంది. దాన్ని బట్టే మనం మంచి చెడులను అనుభవిస్తూ ఉంటాము.
చెడు కలిగినప్పుడు మాత్రం దేవుణ్ణి అస్సలు నిందించకూడదండి, ఎందుకంటే అది మనం చేసుకున్న దానికే ఫలితం. ఇక్కడైతే దత్తాత్రేయ స్వామి వారిని కూడా పెట్టారండి. ఈ పక్కనే నాగేంద్రుడు కూడా ఉన్నాడు. ఇదిగోండి నాగేంద్రుడు. ఈ పక్కనే వచ్చేసి శివలింగం ఉందండి ఇక్కడ. ఆలయం బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ ప్రోగ్రామ్ అరేంజ్ చేశారండి. వచ్చిన భక్తులందరూ కూడా కొద్దిసేపు దైవనామ స్మరణ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇలా ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. ఈ స్వామివారి వేడుక మాఘమాసంలో పౌర్ణమికి మొదలు పెడతారటండి. 5 రోజులు జరుపుతారట. ఈరోజు ఆఖరి రోజు, 5వ రోజు. అయితే సంతానం లేనివారు, పిల్లలు లేని దంపతులు ఎవరైనా ఉంటే ఇలా పౌర్ణమికి జరిగే వేడుకలకి వచ్చి ఇక్కడ స్వామివారిని మొక్కుకుంటే ఒక రాత్రి ఇక్కడ గుడి వెనకాల నిద్ర చేయాలటండి. గుడి వెనకాల పడుకుంటే ఆ రాత్రికి వాళ్ళకి కలలో ఏదైనా ఒక పండు, అది ఏ రకమైన పండు అయినా కావచ్చండి, అటువంటి ఫ్రూట్ ఏదైనా కలలో దర్శనమిస్తే వాళ్ళకి తప్పకుండా పిల్లలు పుడతారట. ఇది చాలా నమ్మకం అండి ఇక్కడ. అయితే ఆ విధంగా కోరిక తీరిన వాళ్ళు తర్వాత వచ్చి స్వామివారికి ఇలాగా పొంగల్ని నివేదించడం, లేదంటే అరటిపళ్ళు గెల కానీ అరటిపళ్ళు హస్తం కానీ సమర్పించుకుంటారట. అదేవిధంగా తులాభారం ద్వారా పటికి బెల్లం కూడా సమర్పించుకుంటారటండి. ఎవరు ఏ విధంగా మొక్కుకుంటారో ఆ విధంగా వాళ్ళు కోరిక తీరిన తర్వాత వచ్చి సమర్పించుకుంటారట స్వామివారికి. ఇది ఇక్కడ చాలా ప్రాచుర్యం పొందిన ఆలయం అటండి. కూటి కోసం కోటి విద్యలు అంటారు కదా, అదేవిధంగా వీళ్ళు చాలా కష్టపడి ఇక్కడ పాపం ఎండలో ఇవన్నీ అమ్మడానికి దుకాణాలు ఏర్పాటు చేసుకున్నారు. భక్తులు చూడండి ఎంత ఎక్కువైపోయారో. మేము వచ్చేసరికి లైన్ ఇక్కడ నుంచి ఉందండి. ఇప్పుడైతే ఇంకా బాగా వెనక్కి ఉన్నారు జనం, చాలా బాగా ఎక్కువగా ఉన్నారండి. చాలా నమ్మకమైన స్వామి అటు ఇక్కడ. చూడండి వీళ్ళందరూ కూడా లైన్ ఇదంతా కూడా. మేమైతే భోజనం చేయడానికని వెళ్తున్నాము. అన్న సమారాధన జరుపుతున్నారు కదండి, అక్కడికి భోజనానికి వెళ్తున్నాము.
ఇక్కడ చూడండి అన్న సమారాధన జరుగుతుంది. జనం అయితే చాలా ఎక్కువ ఉన్నారు చూడండి. ఇక్కడే మీకు బాగా కనిపిస్తారు. ఇక్కడ కాకుండా బయట ఇంకా ఎంతమంది ఉన్నారో, గుడి దగ్గర ఇంకా ఎంతమంది ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. ప్రజల్లో కొంచెం అవేర్నెస్ రావాలండి. చూడండి, తిన్న ఆకులు అక్కడ జనాల మధ్యలోనే ఎలా వేసేస్తున్నారో పందిట్లో. తీసుకెళ్ళి వేరే ప్రక్కన వేస్తే బాగుంటుంది కానండి, ఇలా అక్కడ తిన్న చోటే ఆకులు వేసేసి చేతులు కూడా అక్కడే కడిగేస్తున్నారు చూడండి ఆమె. అక్కడికి నేను అడిగానండి, అదేమిటండి అలా చేతులు అక్కడే కడిగేస్తున్నారు, అలా పక్కకి వెళ్ళి అక్కడ కడుక్కోవచ్చు కదంటే, ఏమ్మా నీకే కనిపించానా నేను, ఇంతమంది వేసేసారు కదా ఆకులు ఇక్కడ అని అడుగుతున్నారు ఆమె. నా ఎదురుగుండా మీరే కదండి కడుగుతున్నారు చేతులు అని చెప్పా. అక్కడ ట్రక్కు కూడా పెట్టారండి పాపం ఆకులు వేయడానికి, అది వదిలేసి ఇక్కడ జనాల మధ్యలో వేసేస్తున్నారు. ఇలా వేస్తే అదంతా వాటర్ కూడా అయిపోయి చిరాగ్గా ఉంది. ప్లస్ అందరూ నడవడానికి కూడా వీల్లేదు, అక్కడే పక్కన వడ్డిస్తున్నారండి. ఆ మెయింటైన్ చేసేవాళ్ళు కూడా వాళ్ళైనా ఎన్నిసార్లు చెప్తారండి పాపం. వీళ్ళు అర్థం చేసుకోవాలి కదా, మన ఇంటి దగ్గర అయితే ఇలాగే వేసేసుకుంటామా అని ఒక్క థింకింగ్నెస్ ఉండాలి వాళ్ళకి. మన ఇంటి దగ్గర ఎలా శుభ్రంగా ఉండాలనుకుంటామో బయటకు వెళ్ళినప్పుడు కూడా అలాగే ఉండాలి కదండి. మీలో ఎవరికైనా ఇటువంటి సందర్భం ఎదురైనా కూడా ఎవరు ఊరుకోకండి. జస్ట్ వాళ్ళకి ఒకసారి చెప్పండి, ఇలా చేయకండి, ఎందుకు ఇలా ఉండకూడదు అని చెప్పి చెప్పాలండి. ఎవరో ఒకళ్ళు ఏదో చేస్తే మిగిలిన వాళ్ళందరూ కూడా అదే ఫాలో అయిపోతున్నారు. ఇలా చేయడం కరెక్టా కాదా అనేది ఒక్కసారి ఆలోచిస్తే ఎవరికైనా అర్థమవుతుంది. మనం వెళ్ళింది ఆలయానికి, ఇటువంటి అపరిశుభ్రమైన పనులు చేస్తే దైవాన్ని దర్శించుకున్న ఫలితం కూడా ఏమీ ఉండదండి.